హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ కాబూలీ శనగల కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కాబూలీ శనగలు తీసుకుని రాత్రి నానబెట్టుకోవాలి. ఒక ఐదారు గంటల సేపు బాగా నానాలి. నానిన తర్వాతను కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే మిక్సీ జార్ తీసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్, రెండు ఆనియన్లు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక యాలక్కాయ, నాలుగైదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. మన దగ్గర ఉంటే కొంచెం కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పులను వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడాను కొంచెం వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాతను ఒక రెండు టమాటాలను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను గ్రైండ్ చేసుకున్న మసాలాలను వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను మన కర్రీ కోసం తగినంత సాల్టు, పావు స్పూన్ పసుపు, మన కారాన్ని బట్టి ఒక స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, పావు స్పూను గరం మసాలా వేసి అంతా ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను ముందుగా ఉడికించుకున్న శనగల్ని నీరంతా తీసేసుకుని శనగల్ని వేసుకోవాలి. వేసి అంతా కూడాను ఒకసారి కలుపుకోవాలి. ఇవి మసాలాలో కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మనకి మసాలాలన్నీ కూడాను ఈ శనగలకు పెట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అంత కూడా ఒక రెండు నిమిషాల వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న శనగలతో వచ్చిన నీరుని వేసుకోవాలి. ఆ నీరుని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యాక ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మసాలా కర్రీ మనకి అన్నంలోకైనా లేదంటే చపాతీ రొట్టిస్లోనికి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.